రేషన్ కార్డుల ఏరివేత ఈరోజు మన సబ్జెక్టు. ఇప్పుడు మనము కాంగ్రెస్ వారు ప్రకటించిన 6 గ్యారంటీల పథకానికి ప్రతి పథకానికి లింక్ వచ్చేసి రేషన్ కార్డులే పెడుతున్నారు. ఇది కూడా ఒక అంతకు మంచిదే. ఇది విషయం నేను చెప్పడం వల్ల చాలామంది కొంతమంది హట్ అవ్వచ్చు, హట్ అయ్యే వాళ్ళు హట్ అవుతారు, కానీ అభినందించే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఎక్కువ శాతం మందిలోనే ఉంటారు. ఎందుకంటే ఈ విషయం చెప్పాల్సిన విషయం ఏంటంటే ప్రతిదానికి రేషన్ కార్డు లింక్ పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చిన కొత్తలో కేసీఆర్ సకల జనులకు సర్వే చేయించుకున్నప్పుడు ఆ సర్వేలో మాత్రం చాలామంది రేషన్ కార్డులు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు వీళ్ళంతా తెలంగాణ బిడ్డల్లాగానే అందరు ఇప్పటికీ ఉంటున్నారు, ఉన్నారు కూడా. అయితే ఆ రోజు చేసిన సర్వే ప్రకారము కొన్ని కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం వల్ల కూడా పెళ్లిలై వేరుపడి వేరే సంసారం పెట్టిన వాళ్ళకు ఇప్పటివరకు మళ్ళీ రేషన్ కార్డు లేదు. అయితే ఈ రేషన్ కార్డుల ముచ్చట ఏంటంటే ప్రతి రైతుకు కూడా రేషన్ కార్డు లింక్ పెట్టడం వల్ల ఆ రైతుకు 5 ఎకరాలు ఉందా, 10 ఎకరాలు ఉందా, 20 ఎకరాలు ఉందా, 50 ఎకరాలు ఉందా, 100 ఎకరాలు ఉందా కూడా ఒక లెక్క బయటకు వస్తుంది. ఎందుకంటే 20-30 ఎకరాలు ఉన్న వాళ్ళు పేదవాళ్ళు ఎట్లయితారు అది కూడా మీరు ఆలోచించాలి. ఓన్లీ రేషన్ కార్డు అనేది పేదవారి కోసమే కాబట్టి ఆ పేదవారు ఇంకా చాలామంది రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ ఉన్న వాళ్ళ కార్డు తీసేసి కొత్తగా మళ్ళీ రేషన్ కార్డులు ఈ లేని వారికి ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ పథకాలు కూడా పేదవారికే అందాలని కూడా ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే నాకు తెలిసి నా వ్యక్తిగతంగా మా ఇంటి పక్క, మా ఇంటి ఎదురుగా, మా ఇంటి ముందు వెనకాల కూడా చాలామంది 3 అంతస్తుల బిల్డింగ్లు, 4 అంతస్తుల బిల్డింగ్లు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా వైట్ రేషన్ కార్డే ఉంది. ఒక్కొక్కరు ఇండస్ట్రీలు నడుపుతారు. వైట్ రేషన్ కార్డు పేరు మీద ఇంట్లో బిల్డింగ్ ఉంటుంది, నెలకు వచ్చేసి 30-40 వేలు, 50 వేలు, లక్ష రూపాయలు కిరాయిలు వస్తాయి. ఆ కిరాయిలు వచ్చే వారికి కూడా ఇప్పటికీ వైట్ రేషన్ కార్డు హైదరాబాద్లో చాలా అంటే చాలా మినిమం ఒక 50% మందికి మాత్రం ఖచ్చితంగా రేషన్ కార్డులు ఉన్నాయి. అంటే అంత ఉన్నవాళ్ళు నెలకు లక్షలు గడించే వాళ్ళు కూడా పేదవారు ఎట్లయితారో ఆలోచించాలి. ఈ లింకు పెట్టడం వల్ల కూడా అర్హులైన పేదలందరికీ కొత్తగా ఇంకేమైనా పేదవారు పెళ్లిళ్ళు చేసుకుని వేరే కాపురం పెట్టినా తల్లిదండ్రులతో విడిపోయినా కానీ వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఒక లక్షాధికారి నెలకు 50,000, 20,000, నెలకు 50,000 నుంచి లక్ష 2 లక్షలు సంపాదించే వాళ్లకు హైదరాబాద్లో దాదాపు 50% మందికి రేషన్ కార్డులు ఉన్నాయి. ఈ కార్డులు తొలగించాలి. ఈ కార్డులు తొలగిస్తే ఇందులో కొంత ఎంతమంది తొలగించబడుతున్నారో, కొత్త వారు ఎంతమంది అర్హతనో వాళ్ళకు కూడా కార్డులు ఇచ్చే ఛాన్స్ ఖచ్చితంగా ఉంటుంది. అందుకని ప్రతి పథకానికి రేషన్ కార్డు లింక్ పెట్టడం వల్ల ఒక 50 ఎకరాల ఆసామికి వైట్ రేషన్ కార్డు ఉన్నది మన రాష్ట్రంలో అయితే. ఒక 20 ఎకరాల ఆసామికి వైట్ రేషన్ కార్డు ఉంది. మరి వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు 20 ఎకరాలు అంటే 20 ఎకరాలలో పంట పండితే అతనికి ఎంత ఆదాయం వస్తుంది, ఎంత పెట్టుబడి పెడుతుండు, అతనికి రైతు బంధు ఎలా పోయింది అనేది ఇవన్నీ లెక్కలు తీయాలంటే మాత్రం ఖచ్చితంగా రేషన్ కార్డు కొన్ని ఏరివేయాలి, కొన్ని కొత్త వారికి కూడా ఇవ్వాలి. ఇది మాత్రం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఖజానా ఖాళీ అయిందని చెప్తున్నారు కాబట్టి ఈ ఖజానాలో పేదవారికి అందే సంక్షేమ పథకాల గురించి ఆలోచించి మాత్రం పేదవారి కార్డులు ఇవ్వాలి, ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వాలి. ఆల్రెడీ డబల్ బెడ్రూమ్ ఇల్లు కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్లో ఎలక్షన్ల ముందు తీస్తారా, పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత తీస్తారో అది కూడా ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకున్న డబల్ బెడ్రూమ్ హైదరాబాద్ సంబంధించిన డబల్ బెడ్రూమ్ ఇళ్లలో కొంతమంది చనిపోయిన వాళ్లకు ఇల్లు వచ్చాయి. వాళ్ళ ఇల్లు మాత్రం ఎమ్మెల్యేల దగ్గర మరియు ఆ కార్పొరేటర్ చేతుల్లో, ఆ మండల అధికారి చేతిలోనే ఆ ఇల్లు ఉన్నాయి. మరి ఆ ఎమ్మెల్యేలు తీసుకున్నారా, మరి వాళ్ళు వేరే పేదవాళ్ళకి ఇస్తారని కూడా ఇప్పటివరకు తెలియదు. ఇంకో కొంతమంది ఏంటంటే ఆ ఇల్లు పెట్టుకున్నప్పుడు 6-7 ఏళ్ళ కింద వాళ్ళు పేదవారుగా ఉండొచ్చు. కానీ కొంతమంది ఇప్పటికీ మంచి వాళ్ళు వెల్ సెటిల్గా మంచి సెటిల్ అయ్యి సొంత ఇల్లు కట్టుకొని మళ్ళీ వీళ్ళు కూడా నెలకు 20-30 వేలు కిరాయిలకు ఇచ్చుకొని బతికే వాళ్ళకు కూడా చాలా మందికి హైదరాబాద్లో ఇల్లు వచ్చాయి. గత మినిస్టర్ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఒక సైట్ క్రియేట్ చేసి వాళ్ళు కలెక్టర్ల ద్వారా సైట్లోనే ర్యాండమ్గా ఇవ్వడం జరిగింది. ఈ ర్యాండమ్లో కూడా చాలా పొరపాట్లు ఉన్నాయి. ఈ పొరపాట్లు ఉండడం వల్లనే ఉన్నవారికే ఇల్లు వచ్చింది, లేని వారికి అసలు ఇల్లే రాలేదు. ఉన్నవారికి రెండు రెండు ఇల్లులు కూడా వచ్చినాయి. ఇదంతా ఒక లెక్క మొత్తం ఇప్పుడున్న ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాత్రం వీటిని కూడా కొంచెం పరిశీలించి ప్రస్తుతానికి వచ్చే ఇప్పుడు ప్రస్తుతం ఇవ్వబోతున్న కొత్తగా మళ్ళీ పంచబోతున్న ఇళ్లను మాత్రం పారదర్శకంగా ఖచ్చితంగా అర్హులైన వారికి ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.